Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా దాల్ కిచిడి నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో వీడియో చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ చూసేసే ముందు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే ఒక కప్ పల్లీలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం బంగాళదుంప ముక్కలు, అలాగే ఒక రెండు టమోటాలు, కాస్తంత కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్స్ రెండు, కారానికి సరిపడినట్టుగా పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే ఇక్కడ ఏంటంటే దాల్ కిచిడి అని చెప్పాను కదండి, ఒక కప్ రైస్, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. పప్పు అయితే ఫ్రై చేయని అవసరం లేదు, మీకు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నాను. దీనికి బదులుగా కందిపప్పు కానీ, రాజ్మా కానీ, అలాగే సోయాబీన్స్ కానీ, లేదంటే అలసందలు కానీ, బొబ్బర్లు కానీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ ఇందాక నేను సరిగా చూపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను, చూసేయండి. మా ఇంట్లో ఉన్నవి ఏంటంటే టమోటాలు, బంగాళదుంపలు మాత్రమే ఉన్నాయి. సో అందుకని ఆ రెండే వేస్తున్నాను. లేదు ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే హెల్త్కి మంచిది కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా కూడా వేసుకోవచ్చు. సో మన ఇంట్లో అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో కొన్ని రకాల వెజిటేబుల్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, అందులో బెండకాయ, కాకరకాయ తప్ప మిగిలినవన్నీ కూడా ఏవైనా వేసుకోవచ్చు. ఎందుకంటే బెండకాయ జిగురు వస్తుంది, కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి ఆ రెండు తప్ప ఇంకే వెజిటేబుల్స్ అయినా వేసుకొని ఈ దాల్ కిచిడి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఇదేం కొత్త ఐటమ్ అయితే కాదు. కాకపోతే చేసే స్టైల్ అనేది ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నా స్టైల్ ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నాను ఈరోజు. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నచ్చితే కొంచెం గీ కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు ఓన్లీ ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడానండి ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు పల్లీలు తినలేరు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసం అని చెప్పి పల్లీలు వేస్తున్నాను. ఇందులో సగం పల్లీలు తీసి పక్కన పెట్టుకున్నాను. మనకి కిచిడి ప్రిపేర్ అయిన తర్వాత సర్వ్ చేసే ముందు మీదని పల్లీలు వేసి ఇచ్చేస్తే పైన తినడానికి బాగుంటాయి అని చెప్పి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పల్లీలు ఫ్రై అయినాయి కదా, ఇందులో కొంచెం స్పైసీగా ఉండడం కోసం అని చెప్పి దాల్చిన చెక్క, లవంగాలు వేస్తున్నానండి. ఇవి కూడా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు తురిమిన అల్లం వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇక నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవటమేనండి. ఇందులో నేనైతే వెల్లుల్లి వేయలేదు, మీకు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈ విధంగా కాకుండా ఇంకా నచ్చుతుంది అనుకుంటే మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే అవన్నీ వేస్తే వెజ్ పులావ్ అయిపోతుందని చెప్పి నేను వేయట్లేదు. అయితే పులావ్లో మనం పప్పు వేయం కదా, సో ఇది దాల్ కిచిడి కాబట్టి ఇందులో పప్పు వేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయానండి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకోవాలి.
మొత్తం రైస్కి సరిపడినంత ఉప్పు ఒకేసారి వేసేసుకుంటే మనకు మళ్ళీ మళ్ళీ వేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది మగ్గాల్సిన అవసరం కూడా లేదు, మనకి రైస్ ఉడికేటప్పుడు ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు రైస్కి వాటర్ క్వాంటిటీ చూద్దామండి. నేను ఇక్కడ హాఫ్ కప్ పెసరపప్పు, వన్ కప్ రైస్ తీసుకున్నాను. దీనికి గాను ఫోర్ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను, అంటే వన్ is to three రేషియోలో తీసుకున్నాను. ఈ విధంగా వాటర్ ఎక్కువ వేసుకోవటం వల్ల మామూలు రైస్లా కాకుండా కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. సైడ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవు, దీనివల్ల గ్యాస్ ఫామ్ అవుతుందనే భయం కూడా ఉండదు. సో సింపుల్గా అయిపోతుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా ఏమైనా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఒక కొత్తగా కొంచెం వెరైటీగా పెట్టినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు రైస్ వేసేసుకున్నాను, పప్పు రైస్. అయితేనండి ఈ రైస్ కుక్ చేయడానికి ముందు ఒక గంట ముందు పెసరపప్పుని రైస్ని నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టడం వల్ల తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్స్ వేసేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా డిష్ అవుట్ చేసుకొని పైన కొంచెం కారం బూంది, పల్లీలు వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. మన దాల్ కిచిడి ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.